కాంతి కిరణమా, calvary tejama.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును శ్రద్ధ కలిగి విందాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే అంశము, నీవు ఏ విషయములో కూడా భయపడక, కృంగిపోక, కలవరపడక, అన్ని విషయములందు అన్ని సమస్యలందు ప్రభువు నీకు తోడుగా ఉంటాడు అని, తప్పక సహాయము చేస్తాడు అని ఆయన్ని ఎవరైతే నమ్ముతారో విశ్వసిస్తారో వారు ఊరక నిలుచుండి దేవుని యొక్క కార్యాలు చూస్తారు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో మనతో మాట్లాడబోచున్నాడు. నా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో నుంచి ఒక శ్రేష్టమైన మాటను మనం చదువుకుందాం. నిర్గమకాండము పద్నాలుగు అధ్యాయము పదమూడవ వచనములోని మాటని చదువుకుందాం.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు.
దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. దేవుడైన యెహోవా మోషేతో చెప్తున్న మాట, భయపడకుడి, ధైర్యముగా నిలుచుండి చూడుడి. ప్రభు మొదట వారితో చెప్తూ, భయపడకుడి. దేనికైతే భయపడుతున్నారో, దిగులు చెందుతున్నారో, ఏదైతే మిమ్మల్ని భయపెడుతుందో, కలవరపెడుతుందో, ఏ జనాంగమైతే మిమ్మల్ని నాశనము చేయుటకు వెంబడిస్తుందో ఆ జనాంగమును ఇక మీరెన్నడూ కూడా చూడరు, వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు అని ప్రభు ఇశ్రాయేలీలతోనూ మోషేతోనూ చెప్తున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఈ సందర్భం ఏమిటో మనము జాగ్రత్తగా విందాం. సహజంగా మనము కూడా అనేక విషయాలకు భయపడుతూ ఉంటాం, కలవరపడుతూ ఉంటాం. అది కుటుంబ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు. ఏ విధము చేతనైనా మన జీవితంలో అనేక కలవరాలకు, భయాలకు, ఒత్తిడులకు గురవుతూ ఉంటాం. అయితే ప్రభు ఏమంటున్నాడంటే, నా యొద్దకు మీరు వచ్చినారు గనుక, నా మార్గములో నడుస్తున్నారు గనుక, నన్ను నమ్ముకున్నారు గనుక, విశ్వసిస్తున్నారు గనుక మీరు భయపడొద్దు. ఇంతవరకు దేనికి భయపడ్డారో, కలవరపడ్డారో, సమస్యను ఎదుర్కొన్నారో, ఇబ్బందులు అనుభవిస్తున్నారో, ఇక ముందు ఇక ముందు అవి ఏవి కూడా నీకు కనబడవు, అవి ఏవి కూడా నీ దరికి చేరవు, నిన్ను ఏమీ చేయలేవు. ఎందుకంటే నువ్వు నాకు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, నీవు నన్ను వేడుకుంటున్నావు కాబట్టి, నా యందు విశ్వాసం ఉంచినావు కాబట్టి అని ప్రభు అంటున్నాడు. ఇది నీకు నాకు మనందరికీ దేవుడిస్తున్న ఒక శ్రేష్టమైన వాగ్దానం. కాబట్టి అసలు ఈ సందర్భం ఏమిటి? ఏ సందర్భమును బట్టి దేవుడి మాట మోషేతో చెప్తున్నాడు? ఇంచుమించుగా నాలుగు వందల ముప్పది సంవత్సరములు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఆ బానిసత్వము బహు ఘోరమైనది, కఠోరమైనది. దాన్ని బట్టి ఇశ్రాయేలీలు నాలుగు తరాలుగా ఆ శ్రమలు అనుభవించి, ఆ నిందలు అనుభవించి, ఆ కష్టాలు కన్నీళ్ళు అనుభవించి ప్రభుని వేడుకొన్నప్పుడు దేవుడు వారికి వాగ్దానము చేసిన రీతిని, అబ్రహాము గారికి వాగ్దానం చేసిన రీతిని ఒక శ్రేష్టమైన కనాను దేశమునకు, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశమునకు వారిని నడిపించాలనుకున్నాడు. ఆ క్రమములో దేవుడు ఇశ్రాయేలును విడిపించడానికి వారిలోని ఒక నాయకుడును దేవుడు పుట్టించినాడు. ఆ నాయకుడే మోషే. ఈ మోషే ఇశ్రాయేలుని విడిపించేటప్పుడు దేవుడు ఫరో ఇశ్రాయేలుని పోనివ్వకపోతే అనేక తెగుళ్ళు ఐగుప్తు మీదకి పంపించి అద్భుతాలు జరిగించి తన ప్రజల్ని ఫరో రాజు విడుదల చేసేటట్లు చేసినాడు. ఆ తర్వాత దేవుని బిడ్డరా, ఇశ్రాయేలీలకు విడుదల వచ్చింది. ఆ విడుదలను బట్టి వాళ్ళు ఎంతో సంతోషించినారు, ఎంతో ఆనందించినారు. ఎందుకంటే ఎన్నో వందల సంవత్సరములుగా బానిసత్వములో ఉన్న వీరికి, శ్రమల్లో నలిగిపోయిన వీరికి, నిందల్లో బాధల్లో మునిగిపోయిన వీరికి ఒక్కసారిగా విడుదల కలిగినప్పుడు నిజంగా ఎంతో సంతోషం, ఎంతో ఆనందం కలిగింది. ఇంకా ఐగుప్తీయులు అంటున్నారు, దయచేసి మీరు మా దేశంలో ఉండొద్దు, త్వరగా వెళ్ళిపోండి. ఎందుకంటే వీళ్ళు ఉంటే వీళ్ళ బాధను చూసిన దేవుడు ఐగుప్తీయులు వీళ్ళను పోనివ్వనందున ఐగుప్తులకి తెగుళ్ళు పంపిస్తున్నాడు. కాబట్టి భయపడిన ఐగుప్తీయులు, మీరు మా దేశమునిక ఒక్క నిమిషము కూడా ఉండటానికి వీల్లేదని చెప్పి వారే కొన్ని కానుకలు ఇచ్చి, బంగారం ఇచ్చి ఇశ్రాయేలీని సాగనంపుతారు.
దీన్ని బట్టి అప్పటి వరకు ఎంతో శ్రమలు పడ్డ వీరికి ఒక్కసారిగా ఫ్రీడమ్ దొరికేసరికి, స్వతంత్రం దొరికేసరికి నిజముగా చిన్నలు, యవ్వనులు, పెద్దలు, వృద్ధులు ఎంతో సంతోషంగా గంతులు వేస్తూ గంతులు వేస్తూ ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకొక ఆశ, ఇంకొక ఆనందం ఏమిటంటే వారు ముందు ఉన్న దేశము, చేరబోచున్న దేశము కనాను దేశము, పాలు తేనెలు ప్రవహించే దేశములోకి వారు అడుగు పెట్టబోచున్నారు. అక్కడ ఒక ద్రాక్ష గెల ఇద్దరు మనుషులు మోస్తారట. అటువంటి ఒక శ్రేష్టమైన దేశాన్ని దేవుడు వాళ్ళకి ఇస్తానని వాగ్దానం చేసినాడు. ఒక పక్క శ్రమల నుంచి విడుదల దొరికింది, మరొక పక్క ఒక శ్రేష్టమైన దేశంలో అడుగుపెట్టబోచున్నారు. ఇలా సంతోషముతో ఆనందముతో వారు బయలుదేరుతూ ఉన్నారు. అయితే ఈ సంతోషము ఎంతోసేపు ఉండలేదు. మన జీవితాల్లో కూడా చూస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి ఎంతో సంతోషం, ఆనందం, సమృద్ధి, ఏ కొరత లేని జీవితం. ఒక్కొక్కసారి దుఃఖము, వేదన, సమస్యలు, ఆటంకాలు, అవరోధాలు. జీవితం ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఒడిదుడుకులనే మన జీవితాల్లో ఉంటవి. వాటన్నిటిని ఎదుర్కొని దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు అడుగులు వేయటమే భక్తి జీవితం, విశ్వాస జీవితం. కాబట్టి విశ్వాసులకి కష్టాలు రావని, శ్రమలు రావని, ఇబ్బందులు రావని బైబిల్ చెప్పట్లేదు. కానీ ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నా ప్రభు దగ్గరకు వచ్చి మొరపెడితే, ప్రార్థన చేస్తే ప్రభు అంటాడు, మన పక్షముగా ఉండి ఆయన గొప్ప కార్యములు చేస్తాడు. ఎటువంటి కార్యాలు చేస్తాడంటే, ఏదైతే నిన్ను బాధ పెట్టిందో, ఏదైతే నిన్ను భయపెట్టిందో, ఏ విషయంలో అయితే మనం కృంగిపోయినామో అది మరెన్నడూ నీ యొద్దకు రాకుండా ప్రభు చేస్తాడు. కనుక వీరు వెళుతూ ఉన్న సమయంలో, సంతోషంగా వెళుతూ ఉన్న సమయంలో ఐగుప్తీయులు మరలా వస్తున్నారు, చంపివేయడానికి వస్తున్నారు. పొమ్మన్నది వాళ్ళే, మీ దేవుడు చూపించిన ప్రాంతానికి వెళ్ళమన్నది వాళ్ళే. ఆ తర్వాత మరలా వాళ్ళు ఆలోచించుకొని, వీళ్ళు మనకు బానిసలుగా ఉన్నవారు కదా, వీళ్ళ దేవుడు ఇంత నాశనము జరిగించినాడు మన దేశంలో, వీళ్ళని ఎలా పోనివ్వాలని చెప్పి ఫరో రాజు సైన్యమును సిద్ధపరిచి ఇశ్రాయేలీయుల మీదకి యుద్ధానికి సిద్ధపడతాడు. చూడండి దేవుని బిడ్డారా, పోయిందిలే సమస్య అనుకుంటే ఆ సమస్య మరొక రూపంలో వారి మీదకి రాబోతుంది. ఇప్పుడు వాళ్ళేమనుకుంటున్నారంటే, అనవసరంగా ఐగుప్తు నుంచి వచ్చినమేమో, ఐగుప్తులో ఉన్న బానిసలుగానన్నా బ్రతికే వాళ్ళము, ఇప్పుడు బానిసలుగా కూడా బ్రతికే అవకాశం లేదు, చంపేస్తారు వాళ్ళని. ఇంకొక ప్రమాదం ఏంటంటే, వీళ్ళకు ముందు ఎర్ర సముద్రం ఉంది, రెడ్ సీ. అది దాటాలంటే సామాన్యమైన పని కాదు. వెనక్కి వెళితేనేమో ఫరో సైన్యం ఉంది, ముందుకొస్తేనేమో ఎర్ర సముద్రం ఉంది. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న రీతిలో ఉంది ఇలా పరిస్థితి. ఎటు వెళ్ళినా చనిపోతారు. ఎంత భయంకరమైన పరిస్థితో దేవుని బిడ్డలారా. కొన్నిసార్లు మన జీవితంలోకి ఇటువంటి పరిస్థితులు వస్తాయి. ఏమి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు, ఏమి చేయాలో అర్థం కాదు. అందుకే చాలామంది దేవుణ్ణి ఎరగని ప్రజలు ఆత్మహత్యలు చేసుకుంటారు ఇటువంటి పరిస్థితుల్లో. కానీ ప్రభువాక్యం చెప్తుంది, మనం ఆరాధించే దేవుడు ఏ స్థితిలోనైనా విడిపించుటకు సమర్థుడు. నీవు నమ్మితే, నీవు విశ్వసిస్తే, ఆయన మీద నువ్వు ఆధారపడితే. అందరూ భయపడిపోతా ఉన్నారు, ఇదేంటి, ఏదో విడుదల దొరికింది, మనము శ్రేష్టమైన దేశంలోకి వెళ్తామని సంతోషంగా అడుగులు వేస్తుంటే మరలా వెనక ఈ భయంకరమైన అపాయం ఏమిటి అని కలవరపడిపోతూ ఉన్నారు. మోషే మీద తిరగబడుతున్నారు, సనుగుతున్నారు, గొనుగుతున్నారు. మేలనుకుంటే కీడు జరుగుతున్నది అని కొన్నిసార్లు జరుగుతుంటాయి. మేలనుకుంటే కీడు వెంబడిస్తూ ఉంటుంది, మంచి అనుకుంటే చెడు జరుగుతూ ఉంటుంది. అయినా భయపడవద్దు, మనం ఆరాధించే దేవుడు గొప్పవాడు, తప్పకుండా మనకు చేయందిస్తాడు, నడిపిస్తాడు. ఎస్, అదే జరిగింది ఇక్కడ. అప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతున్న మాట మనం చదువుకున్నాం. మీరు భయపడకుడి, భయపడకుడి, మీరు భయమును విడిచిపెట్టండి. మొదటిగా నిజముగా చాలా విషయాల్లో మన భయమే మన జీవితాన్ని పతనం చేస్తుంది. మనం ప్రభుని విశ్వసిస్తే, ప్రభుని నమ్మితే మరి దేనికి భయపడవలసిన అవసరత లేదు. ప్రభు అంటాడు, మీ చింత యావత్తు భారము నా మీద వేయుడి. విశ్వసించువాడు ఎన్నడూ కలవరపడడు. నిజంగా మనలోకి ఇంకా భయాలు వస్తున్నాయి, కలవరాలు వస్తున్నాయి అంటే ప్రభుని మనం పూర్తిగా నమ్మలేదు అని అర్థం, పూర్తిగా విశ్వసించలేదు అని అర్థం. కాబట్టి ఇశ్రాయేలీని నడిపించింది ఎవరు? సర్వశక్తి కలిగిన దేవుడు.
ఐగుప్తులో వాళ్ళు ఎటువంటి అద్భుతాలు చూసినారు, ఏ విధంగా దేవుడు తన బాహుబలము చేత వాళ్ళని విడిపించినాడు, కల్లార వాళ్ళు దేవుని కార్యాలు చూసి కూడా ఇప్పుడు మరలా కలవరపడుతున్నారు. కొన్నిసార్లు మనం దేవుని అద్భుతాలు చూసి, ఆశ్చర్యాలు చూసి, దేవుని ద్వారా ఎన్నో మేలులు పొందుకొని ఎన్నో సాక్ష్యాలు చెప్పి కూడా మరలా చిన్న చిన్న విషయానికి కలవరపడిపోతూ ఉంటాం, భయపడిపోతూ ఉంటాం. అసలు దేవుడే లేడని అన్నట్లు ఉంటాం, దేవుడు ఏమి చేయలేడని అవిశ్వాసంలోకి వెళ్ళిపోతాం. నా దేవుని బిడ్డరా, అది మనలో నుంచి తొలగిపోవాలి. ఇశ్రాయేలీయులకు దేవుడు చెప్తున్న మాట అదే, నీవు భయపడొద్దు, మీరు భయపడొద్దు, నేను కదా మీకు తోడుగా ఉన్నది. మీరు ఏ శత్రువులకు భయపడుతున్నారో నాలుగు వందల ముప్పది ఏండ్లు వారు శ్రమ పెట్టిన తర్వాత ఇంకా మిమ్మల్ని నాశనం చేయడానికి వస్తున్నారు కదా వాళ్ళు, వాళ్ళే పొమ్మని చెప్పి మరలా మిమ్మల్ని చంపివేయడానికి వస్తున్నారు కదా. ప్రభు చెప్తున్న మాట, మీరు భయపడొద్దు, ఇంకెన్నడూ వాళ్ళు మీకు కనబడరు. ఇప్పుడు వాళ్ళు ఇలా యుద్ధానికి రావటం కూడా మంచిదే, ఎందుకంటే ఇక జీవితంలో వాళ్ళు ఎప్పుడు మీ మీదకి రారు. కొన్ని సమస్యలు మనకు రావడం మంచిదే, తద్వారా మనము పాఠాలు నేర్చుకుంటాం, తద్వారా మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్తాం. కాబట్టి అసలు సమస్యలే వద్దని ఎవరు కూడా అనుకోకూడదు. నిజంగా మన జీవితంలో మార్పు జరగాలి అంటే, దేవుని భయము మనము కలిగి ఉండాలి అంటే, అప్పుడప్పుడు కొన్ని సమస్యలు, బాధలు, కష్టాల్లో గుండా మనం ప్రయాణం చేస్తేనే భక్తి చేస్తాము, దేవునికి భయపడతాం. అన్నీ బాగుంటే దేవుడు ఎవరు అన్నట్లుంటాం. ప్రార్థన చేయము, వాక్యానుసారంగా జీవించము. దేవుని యొక్క గొప్ప కార్యములు ఇశ్రాయేలీయులు చూడాలని దేవుడు ఐగుప్తులకు అవకాశం ఇచ్చిండేమో తెలియదు, కానీ దేవుని బిడ్డరా, ఆ సైన్యమంతా వస్తున్నప్పుడు చాలామంది కలవరపడిపోతూ ఉన్నారు, కొందరు భయస్థులు, పిరికివారు. అయితే ప్రభు అంటున్నాడు, ముందు మీ భయాలను విడిచిపెట్టండి. ఎవరైనా దేవుని కార్యాలు చూడాలి అంటే, దేవుని అద్భుతాలు చూడాలి అంటే, మన జీవితంలో ప్రభు చేసే మహా గొప్ప కార్యాలు మనం అనుభవించాలి అంటే, మనము భయమును కలవరమును విడిచిపెట్టిన వారమై విశ్వాసముతో విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలి. షద్రక్, మేషాకు, అబేద్నెగోలు చూడండి, వారి ముందు పెద్ద అగ్ని మండుతూ ఉంది. నెబుకద్నెజరు రాజు అంటున్నాడు, ఇదిగో ఆ బొమ్మకి మీరు మొక్కకపోతే, ఆ అగ్నిలో మిమ్మల్ని పడేస్తాను, మీరు కాలిపోతారు, మీరు బూడిదైపోతారు, ఏ దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడో చూస్తాను అంటున్నాడు నెబుకద్నెజరు. నా దేవుని బిడ్డలారా, వాళ్ళలో కలవరము కానీ భయము కానీ ఆవగింజంత కనపడలేదు. వాళ్ళంటారు, మేము సేవించున్న దేవుడు మండుచున్న ఈ అగ్నిగంధకముల గుండములో నుంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, సమర్థుడు. అసలు భయపడట్ల వాళ్ళు. ఎందుకు భయం రాదు ఆ భక్తుడి కంటే? వాళ్ళన్నిటికీ అన్నిటికీ తీర్మానించుకొనే ఉంటారు వాళ్ళు. అదేంటంటే ఇంకొక మాట కూడా అంటారు చూడండి, షద్రక్ మేషాకు అబేద్నెగోలు, ఒకవేళ మా దేవుడు రక్షించకపోయినా అగ్నిలో కాలడానికి కూడా సిద్ధమే. నిండా మునిగితే చలి ఉండదని మనం ధైర్యంగా దేనికైనా సిద్ధపడితే ఇంకా మనకు భయమేముంది? మరణానికైనా సిద్ధపడ్డారు వాళ్ళు. ఇక మరణానికి సిద్ధపడ్డ వారికి అగ్ని అంటే భయమేముంది, మరణం అంటే భయమేముంది? వారు అంటారు, రెండు విషయాల్లో వారు ఒక ఆలోచన కలిగి ఉన్నారు. మా దేవుడు రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా మాకు భయం లేదు, మా ప్రభే మమ్మల్ని తీసుకుంటాడు అన్నట్లు ఉన్నారు వాళ్ళు. ఇంకా భయం ఏముంది వాళ్ళకి? కొన్ని విషయాల్లో మనము దేవుని యందు అటువంటి విశ్వాసం ఉంచట్లేదు కాబట్టి, అంతగా ఆయన నమ్మట్లేదు కాబట్టి మనం అన్ని విషయాలకు కలవరపడిపోతా ఉన్నాం, భయపడిపోతూ ఉన్నాం. నా ప్రభు అంటున్నాడు, దేవుడు ఎప్పుడు కూడా నిన్ను నాశనమునకు అప్పగించడు. ఎస్, షద్రక్ మేషాకు అబేద్నెగోలు కాలిపోలేదే, మండుచున్న అగ్నిలో నడిచినారని రాయబడింది బైబిల్. ఎంత అద్భుత కార్యము దేవుని బిడ్డారా. నిప్పుల్లో వాళ్ళు పరిగెత్తట్లా, నిప్పుల్లో నిలబడ్డారు, ఆ అగ్నిలో నిలబడ్డారు. ఏడంతల అగ్నిలో వారు కాలిపోకుండా ఉన్నారు. రాజు వాళ్ళను బయటికి తీస్తే తల వెంట్రుక కూడా కాలిన వాసన రాలేదంట. ఎంత అద్భుత కార్యాలు చేయవాడు మనం ఆరాధించే దేవుడు. అప్పుడు అంటాడు నెబుకద్నెజరు రాజు, వీళ్ళు ఆరాధించే దేవుడే పూజార్హుడు, ఈయనను ఎవరు దూషించడానికి వీల్లేదు, శిక్ష అంటాడు. ఎస్, కాబట్టి నీవు ఆరాధించే దేవుడు, నేను ఆరాధించే దేవుడు, మనం ఆరాధించే దేవుడు అద్భుతాలు చేయగలిగిన వాడు, ఆశ్చర్యములు జరిగించేవాడు. నువ్వు నమ్మితే, విశ్వసిస్తే, నీ భయమును విడిచిపెట్టి ఆయన మీద విశ్వాసం ఉంచితే నా ప్రభు ఇదిగో ఈరోజు నువ్వే భయానికి గురవుతున్నావో, ఏ కలవరానికి గురవుతున్నావో, ఏ సమస్యకు గురవుతున్నావో దాని నుండి విడిపించి మరెన్నడూ అది నీ దగ్గరకు రాకుండా చేయగలిగిన వాడు. అయితే మనం కంప్లీట్గా ఆయన నమ్మాలి, విశ్వసించాలి, ఆయనకు మాత్రమే ప్రార్థన చేయాలి. కొంతమంది రకరకాల ఆలోచనలు వింటూ ఉంటారు. ఎవరు ఎటు చెప్తే అది చేస్తూ ఉంటారు, ఎవరు ఏది చెప్తే అది వింటూ ఉంటారు.
అలా ఉన్నప్పుడు దేవుని అద్భుతాలు నువ్వు చూడలేవు. నువ్వు నమ్మితే ప్రభువుని మాత్రమే నమ్మాలి, విశ్వసిస్తే ప్రభువుని మాత్రమే విశ్వసించాలి. ఆయన మాత్రమే నా పట్ల కార్యము చేయగలడు అని నువ్వు నమ్మాలి. అప్పుడు మాత్రమే ప్రభు కార్యమును చూడగలుగుతావు. ఇశ్రాయేలు ప్రజలతో మోషే చెప్తున్న మాట, మీరెవ్వరు భయపడొద్దు, కలవరపడొద్దు, మన దేవుడు గొప్పవాడు, మనం ఆరాధించే దేవుడు గొప్పవాడు. దేవుడు మోషేకు చెప్తున్న మాట, నేను మీకు తోడుగా ఉన్నాను, భయపడకండి. అప్పుడు దేవుడు మోషేతో అంటాడు, నీ కర్ర ఆ సముద్రం వైపు చూపమన్నప్పుడు ఆ సముద్రమట రెండు భాగములుగా వేరైపోయిందట. గోడలు ఎలాగుంటాయి, అటొక గోడ ఇటొక గోడ, అలా రెండు భాగములుగా వేరైపోయింది ఆ సముద్రం. ఎంత అద్భుతమో చూడండి, ఎంత ఆశ్చర్యమో చూడండి. ఎప్పుడైతే ఆ సముద్రం రెండు భాగములుగా వేరైపోయిందో, శత్రు సైన్యము వీళ్ళ మీదకి రాకుండా ఒక అగ్ని వచ్చి అడ్డుగా నిలబడిందట. ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధించే దేవుడు. ఆయన ఏదైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైనది మరొకటి లేదు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేల మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. మరలా సంతోషం వచ్చింది వాళ్ళ జీవితంలోకి, మరలా ఆనందం వచ్చింది. చూడండి, మనం అప్పుడప్పుడు ఒక సామెత వింటూ ఉంటాం, కొండ వలె వచ్చి మంచు వలె తొలగిపోయింది. మన జీవితాలు వచ్చే శ్రమలు, కష్టాలు, కన్నీళ్ళు, నా ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళ జీవితాలు వచ్చే ప్రతి సమస్య కూడా కొండ వలె వచ్చినా అది మంచు వలె తొలగించబడుతుంది. నీ విశ్వాసముతో ప్రార్థన చేస్తే కొండ వెళ్ళి సముద్రములో పడిద్ది అని. అంత అద్భుత కార్యములు చేయగలిగిన వాడు మనం ఆరాధించే దేవుడు. నువ్వు భయపడక, కలవరపడక నీ కష్టాలన్నీ ప్రభు దగ్గర చెప్పుకుంటే. కొంతమందిని చూస్తూ ఉంటాం, వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలన్నీ తీసుకెళ్ళి ఆ ఇంట్లో ఈ ఇంట్లో చెప్తూ ఉంటారు, వాళ్ళకి ఇళ్ళకు ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు. చెప్తే ఏం చేస్తారు? అవి తీసుకెళ్ళి పది మందికి చెప్తారు. మన ఇంటి గుట్టు మనమే బయట పెట్టుకున్న వారం అవుతాం. ఎవరికి చెప్పాలో మనము? దేవునికి చెప్పాలి మన బాధలు కష్టాలు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజల పక్షముగా దేవుడుండి అద్భుత రీతిలో ఆరిన నేలను నడిపించినాడు. వారు సంతోషంగా మరలా ప్రభుని స్తుతించుకుంటూ ఆరిన నేల మీద ఆ సముద్రం మధ్యములో వారు నడుచుకుంటూ అవతలొడ్డుకి వెళ్ళిపోతారు. అప్పుడు వారికి వీరికి మధ్య ఉన్న అగ్ని తీసివేయబడుతుంది. అప్పుడు మరలా ఐగుప్తు సైన్యములను చంపుదామని చెప్పి ఆ సముద్ర మధ్యములోకి వస్తారు, సముద్ర మధ్యలోకి వస్తారు. ఎప్పుడైతే వారు ఆ సముద్రం మధ్యలోకి వస్తారో ఒక్కసారిగా మరలా ఆ నీళ్లు కలుసుకునేటట్లు దేవుడు చేస్తాడు. నా దేవుని బిడ్డలారా, ఐగుప్తీల సైన్యమంతా మునిగిపోయింది, మునిగిపోయింది. సైంటిస్టులు ఇప్పుడు కూడా రెడ్ సీ ఉంది, ఎర్ర సముద్రం, వెళ్ళి పరిశోధన చేస్తున్నారు. కొన్ని వస్తువులు వాళ్ళకు దొరికినాయి. ఐగుప్తు గుర్రపు డెక్కలు, రథముల చక్రములు, కొన్ని ఆనవాలు, రుజువులు, వాస్తవాలు బయటికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు నిజముగా జరిగిన విషయాలు మనం ఇప్పుడు చెప్పుకుంటుంది. బైబిలు కల్పన కథలు కాదు. బైబిల్ రాయబడిన ప్రతి ఒక్కటి ఈ లోకంలో ఉన్నది, జరిగిన ఆధారాలు, ఆనవాలు ఉన్నాయి. నోవాహు ఓడున్నది, సొదొమ గొమొర్రా పట్టణం ఉంది. ఏది కల్పితం కాదు, వాస్తవాలు బైబిల్లో రాయబడిన ప్రతిదీ వాస్తవమే. ఇక ఐగుప్తీయుల సైన్యము కనపడలేదు నీళ్ళల్లో. ఆ శత్రువులు బాధించిన వారు, శ్రమ పెట్టిన వారు, నిందలు పెట్టిన వారు, కష్టాలు పెట్టిన వారు, కన్నీళ్లకు గురి చేసిన వారు ఇక కనపడకుండా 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 సముద్ర గర్భములో కలిసిపోయినారు. ఆ దేవుని బిడ్డరా, అదే దేవుడు మోషేకి చెప్పిన మాట, ఇక మీరు చూసిన ఈ జనులు మరెన్నడూ కనబడరు. నా ప్రభు నీతో చెప్తున్నాడు, ఏ బాధలో గుండా ప్రయాణం చేస్తున్నావు, ఏ కష్టములో ఉన్నావు, ఏ శ్రమలో ఉన్నావు, ఏ ఇబ్బందుల్లో ఉన్నావు, నువ్వు ప్రభువుకు ప్రార్థన చేయి, విశ్వాసముతో ప్రార్థన చేయి, ప్రభు నమ్ము, ఆయన సన్నిధికి రా. ఆ బాధ మరెన్నడు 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 ఇక నీకు కనబడదు. ఆ శత్రువులు మరెన్నడు నీ మీదికి రారు. నా ప్రభు అట్టి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. చాలామంది మాకు ఈ బాధలు, మాకు ఈ కష్టాలు, ఈ శ్రమలు, విడుదల ఎలా, సహాయం చేయవారు ఎవరు అని ఏదేదో ఏదేదో వెతుకుతున్నారు, ఆలోచిస్తున్నారు. నా ప్రభు అంటాడు, నీవు నా దగ్గరకు వచ్చి నా మొర వింటే, నేను చెప్పిన మాట వింటే, నీవు నా దగ్గరకు వచ్చి నేను చెప్పిన మాట వింటే నీ జీవితంలో వచ్చే ఆ సమస్య మరెన్నడూ రాకుండా రాకుండా తీసివేస్తాను అని. అదే క్రమంలో ఇశ్రాయేలీయులు మరలా యెహోషువ గారి నాయకత్వంలో బయలుదేరి వెళ్తున్నారు. వారు వెళుతున్న క్రమంలో వారికి మరలా యెరికో అనే ఒక పట్టణం అడ్డొచ్చింది. ఈ యెరికో పట్టణాన్ని చూసి కూడా వారు కలవరపడిపోయినారు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు వెళుతూ వెళుతూ అనేక దేశాల మీద యుద్ధాలు చేసుకుంటూ వెళుతున్నారు. వెళుతున్న క్రమంలో యెరికో పట్టణం మీద కూడా యుద్ధం చేయాల్సి వచ్చింది. ఎందుకంటే వారు వెళుతున్న దేశానికి వీళ్ళు మార్గం ఇవ్వట్లేదు కాబట్టి. ఆ రోజులో రాజుల కాలంలో సహజంగా యుద్ధాలు జరుగుతుండేవి. ఆ క్రమంలో యెరికో పట్టణాన్ని చూసి వీళ్ళు కలవరపడిపోయారు, భయపడిపోయినారు. ఎందుకంటే యెరికో గోడలు ఉన్నాయి కదా, చాలా బలమైన గోడలట. ఆ గోడల్ని పడగొట్టాలంటే ఇశ్రాయేలీల వలన కాదు. కొన్నిసార్లు మనకొచ్చే శ్రమలు, మనకొచ్చే కష్టాలు, మన జీవితంలో మనం అనుభవించే ఆ ఇబ్బందులు మనము జయించలేనివై ఉంటాయి, మనము భరించలేనివై ఉంటాయి. వాటిని ఎదిరించుటకు మనకు శక్తి సాలకపోవచ్చు.
మనం ఒకటే చేయవలసింది, సమస్తము చేయగలిగిన ప్రభువు మీద మనము ఆధారపడటమే. కాబట్టి ఆ యెరికో పట్టణమును చూసి, ఆ ప్రహరీ గోడలను చూసి కలవరపడిపోతారు ఇశ్రాయేలీలు యెహోషువ గారి నాయకత్వంలో. దేవుడు అంటాడు, మీరు ఊరక నిలుచుండి కార్యం చూస్తారు, మీరేం చేయొద్దు, నేను చెప్పిన మాట వింటే చాలు, నా మాటకు విధేయత చూపిస్తే చాలు, నాకు లోబడితే చాలు, నా సన్నిధికి వచ్చి ప్రార్థిస్తే చాలు. అది ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, ఏ కష్టమైనా మీరేం చేయొద్దు, యుద్ధాలు చేయొద్దు, మీరు కత్తులు ఖడ్గాలు పట్టొద్దు, మీ పక్షముగా నేను యుద్ధము చేస్తానంటున్నాడు ప్రభు. దేవుని స్తోత్రాలు. కొంతమంది శత్రువుల మీద క్రైస్తవులు కూడా, మారు మనసు లేని క్రైస్తవులు కొంతమంది గొడవలాడుతూ ఉంటారు, పగలు తీర్చుకుంటూ ఉంటారు, కక్షలు తీర్చుకుంటూ ఉంటారు. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, పగ తీర్చుట నీ పని కాదు, నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు ఓర్చుకో, సహించు, ప్రార్థించు. ఒకరోజు తప్పకుండా వాళ్ళు మార్పు చెందుతారు, నీ మంచితనం తెలుసుకుంటారు, వాళ్ళు నాకు అప్పగించమంటాడు ప్రభు. నా దేవుని బిడ్డలారా, యెరికో గోడలు అడ్డుగా ఉన్నప్పుడు ప్రభు అంటాడు, మీరేం చేయొద్దు, నేను చెప్పినట్టు చేయండి. ఏడు రోజులు యెరికో పట్టణం చుట్టూ తిరగండి, ఏడో రోజు ఏడు మార్లు తిరగండి. యాజకులు బూరలు ఊదుతారు, ప్రజలు గట్టిగా కేకలు వేయండి. మీరేం చేయొద్దు, మీరు గుణపాలు పట్టొద్దు, సుత్తులు పట్టొద్దు, దాన్ని పడగొట్టొద్దు. మీరు ఊరక నిలుచుండి చూస్తారు, ఊరక నిలుచుండి చూస్తారు కార్యమును. అలా యెరికో పట్టణం చుట్టూ యెహోషువ గారు, ఆ ప్రజలు, యాజకులు ఏడు రోజులు తిరిగి, ఏడవ రోజు ఏడు మార్లు తిరిగి గట్టిగా బూరలు ఊదినప్పుడు, ప్రజలు కేకలు వేసినప్పుడు ఒక్కసారిగా గోడలు కుప్పగూలిపోయినాయట, కుప్పగూలిపోయినాయట. వారేం చేయలే. ఎందుకంటే ఎవరైతే ప్రభు మీద ఆధారపడతారో, విశ్వసిస్తారో, ప్రభు అంటున్న మాట, మీ పక్షముగా నేనుంటాను, మీ కార్యము నేను చేస్తాను. అప్పటి వరకు యెరికో గోడలు చూసి కలవరపడిపోయినారు, భయపడిపోయినారు ఇశ్రాయేలు ప్రజలు. ఇక అయిపోయింది మన జీవితం, ఈ గోడలు మనం కూలగొట్టలేము, శత్రువుల చేతిలో నశించిపోతాం అనుకున్నారు. దేవుడు అద్భుతం చేసినాడు. వాళ్ళు ఏమి యుద్ధము కూడా చేయకుండా అక్కడ ఆ గోడల్ని ఆయనే కూల్చివేసినాడు. కాబట్టి ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు మన జీవితాల్లో. నా ప్రభు అంటున్న మాట, మీరు దేనికి భయపడొద్దు, కలవరపడొద్దు. మీ పక్షముగా నేనున్నాను గనుక, మీతో నేనున్నాను గనుక, ఏ బాధ అయితే ఇప్పుడు అనుభవిస్తున్నారో అది మరెన్నడూ ఇంకా నీ మీదకి రాకుండా నేను చేయగలను.
నీ జీవితానికి నెమ్మది సమాధానం ఇవ్వగలనని ప్రభు అంటున్నాడు. నువ్వు నమ్మితే, విశ్వసిస్తే అటువంటి గొప్ప కార్యాలు చూస్తాం మనం. కాబట్టి మన జీవితంలో, మన అనుదిన జీవితంలో ఎన్నో రకాల కలవరాలు, భయాలు, సమస్యలు, ఇబ్బందులు, ఆటంకములు, ఇంకా దీనిలో నుంచి నేను బయటికి రాలేనేమో, నా జీవితం ఇంకా బాగుపడదేమో, నా కుటుంబం ఇంక ఇంతేనేమో, నా వల్ల కాదేమో అని దేని గురించి అయితే మనం బాధపడుతున్నామో, దిగులు పడుతున్నామో, నా ప్రభు అంటాడు, ఇక మీదట ఏది ఎంత మాత్రము నీ యొద్దకు రాకుండా నేను చేయగలను, నీ జీవితాన్ని ఉన్నతంగా దీవించగలను, నీ జీవితాన్ని మార్చగలను, నీ పక్షముగా నేనుంటే గొప్ప కార్యాలు చూస్తావని ప్రభు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం విశ్వసిద్దాం ప్రభుని, నమ్ముదాం ప్రభుని, ఆయన మీద ఆధారపడదాం, ఆయన మీద భారం వేసుకుందాం. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయన సమస్తము సమస్తము చేయగలిగిన వాడు. మన బాధలు, మన కలవరాలు, మన కన్నీళ్ళు, మన కష్టాలు ఏవైనా సరే ప్రభువుకు అప్పగించుకొని మనం ఆయన యందు విధేయత కలిగి, విశ్వాసం కలిగి నమ్మకస్తులుగా ముందుకు అడుగులు వేస్తే ప్రభు మన పక్షముగా ఉండి, ఆయనే మనకు తోడుగా ఉండి గొప్ప కార్యములు జరిగిస్తాడని నమ్మి విశ్వసించి ఆ దిశగా ప్రభువుకు ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ, కృపగల నాయన యేసయ్య, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలుని ఎంతో శ్రమ పెట్టి బానిసత్వానికి గురి చేసి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయా వారిని ఇబ్బందికి గురి చేసిన ఐగుప్తీల శత్రుత్వము నుంచి వారికి విడుదల కలుగు చేసినావు, వారికి నెమ్మది, సమాధానం, రక్షణ అనుగ్రహించినావు నాయన. మా జీవితాల్లో కూడా ఎన్నో రకాల భయాలు, కలవరాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు ఏవైనా సరే ప్రభు మీరు అంటున్నారు, మీరు నా దగ్గరికి వస్తే, నన్ను నమ్ముకుంటే, నా కొరకు జీవిస్తే, మీరు ప్రార్థిస్తే ఆ వేవికుడికి ఎన్నడూ మీ దగ్గరకు రాకుండా చేస్తానని మీరు సెలవిస్తున్నారు తండ్రి. అట్టి గొప్ప దేవుడు తండ్రి మిమ్మల్ని కలిగి ఉన్నందుకు మేము స్తోత్రాలు నాయన. అయ్యా అందరూ కూడా ఎవరైతే బాధల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్ళలో ఉన్నారో అయ్యా వారందరూ కూడా ప్రభు మీ యందు విశ్వాసం ఉంచి ప్రార్థించి తండ్రి మీ మేలులు పొందుట కృప చూపి సహాయము చేయమని వేడుకుంటున్నాం. మీరే సహాయము చేసి మహిమ, ఘనత, ప్రభావములు పొందుకొనమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.